హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చిన్న చేపలండి, ఎంచక్క ఉప్పు పసుపు వేసేసి నిమ్మకాయ రసం క్లీన్ చేసేసుకొని నీట్గా కారం ఉప్పు పసుపు రాసేసానండి చేపలకి. ముందుగా ఇలా రాసేసుకుని ఉంచుకుంటేనే చేపల పులుసుకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వాటితో పాటు ఒక టమాటా కూడా వేసానండి. ఉల్లిపాయ కొంచెం రంగు వచ్చాక చేప ముక్కలు పులుసు పోసేస్తానండి. ముందు నేను చేప ముక్కలు అన్నీ కలిపి పెట్టేసుకున్నాను కదండి. ఇదిగోండి చింతపండు పులుసు పిసికి పులుసు పోసేస్తున్నాను ఉల్లిపాయ వేగిపోయాక. చేపల కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుద్దండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వండుతారు. నేనైతే ఈ విధంగా ఇలా వండుతున్నానండి. మా మనవరాలు వచ్చి ఏదమ్మమ్మ చూపించి నాకు కూడా ఏంటని ఆరాగా చూసేస్తుంది, ఏం వండుతున్నానా ఏంటా అని. పులుసు మరుగుతుండగానే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాలు అన్నీ వేసుకొని స్టారు, యాలక్కాయి పులుసులో వేసేస్తున్నానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా వండుతారండి చేపల కూర. చేపల పులుసు చల్లారినాకే బాగుంటుందండి, కానీ మేము వేడివేడిగానే తినేస్తాం. ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు తినేద్దామా అని. ఇలా కలిపేసుకొని గరిటెతోటి మసాలా అంతా ఒక్క నిమిషం ఉడికాక చేప ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి నేను జల్లలు అనుకుంటున్నానండి. నాకైతే చేపల పేర్లు సరిగ్గా తెలియదు, కానీ జల్లల్లో పెద్దవి అనుకుంటున్నాను నేను. ఏ చేపలైనా మేము పులుసేనండి, ఎగురంటూ నాకు రాదు, తినరు కూడా మా ఇంట్లో. పులుసు పెట్టేస్తాను ఇలాగ. చక్కగా చేపల పులుసు దగ్గరగా ఉడికితే కొంచెం చేపలకి చింతపండు పులుసు ఎక్కువగానే ఉండాలండి, బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. ముక్కకు పట్టి చక్కగా ఇలా ఉడికిపోయాక దగ్గరగా ఉడికి పులుసు ఎక్కువగా పోసుకొని దగ్గరగా ఉడికాక తింటే, చల్లారాక తింటే బాగుంటుందండి. కానీ మాకు వేడివేడిగానే తినేస్తామండి. ఇదిగోండి, నేను కొత్తిమీర వేయటం చూపించలేదు, కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ కట్టేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. వేడివేడి చేపలు పులుసు వేసుకొని తినేస్తున్నామండి.